ఇజ్రాయెల్ మనకి చాలా స్నేహపూర్వకమైనటువంటి దేశం. రష్యా, ఇజ్రాయెల్ ఈ రెండు దేశాల్ని మనం ఎప్పటికీ కూడా వదులుకోకూడదు. అయితే మొన్న జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్లో ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అలాగే మిగతా మంత్రులు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, ఇజ్రాయెల్ అనేది భారతదేశానికి ఎప్పటికీ కూడా దుఃఖంలోనూ సంతోషంలోనూ శక్తిలోను ఎప్పుడూ కూడా భాగస్వామిగా ఉంటుంది. దుఃఖాన్ని పంచుకుంటది, సంతోషాన్ని పంచుకుంటది. ఈ ఉగ్రవాదులు మన నగరాలపై చేస్తున్నటువంటి దాడులే తప్ప మన ఆత్మలను ఎప్పటికీ వీళ్ళు ఓడించలేరు. అలాగే మన దేశాలు రెండూ కూడా శాశ్వత సత్యాల మీద ఆధారపడినటువంటి నాగరికతలు. మన శత్రువు మన కాంతి యొక్క వాటముతోనే ఓడిపోయేటటువంటి చీకటి. ఇలాంటి ఉగ్రదాడులు ఎన్ని చేసినా సరే మన ఆత్మల మీద వీళ్ళు కొట్టలేరు. అయితే భారతదేశం మేము ఊహించిన విధంగా విజయం సాధించింది. ఆ రెసిన్ అనే విషయాన్ని కనుగొని రెండున్నర లక్షల మందిని కాపాడగలిగింది. భారతదేశం యొక్క నిపుణులు కావచ్చు, అధికారులు కావచ్చు, అలాగే నిఘా వ్యవస్థ కావచ్చు, మొత్తం దీంట్లో పనిచేసినటువంటి అందరినీ కూడా పోలీసులతో సహా బెటాలియన్లతో సహా మన యొక్క సైన్యం అధికారులు అందరినీ కూడా ప్రశంసించారు. ఈ రెసిన్ అనే విషయం వల్ల దాదాపు అదేదో ఆముదం పిక్కలతో చేస్తారంట, అది నీటిలో కలిపి ఎంతో మందిని చంపాలనుకున్నారని మేము ఇంతకుముందు మనం వీడియోలు చేసుకున్నాం. దీన్ని ఇప్పుడు ప్రపంచం గుర్తించింది. దీనికి వాసన ఉండదు, రుచి ఉండదు, కాబట్టి అందరూ తాగేస్తూ ఉంటారు, ఎవరికి అనుమానం ఉండదు. ఇంతేకాకుండా వీళ్ళు చేయాలనుకున్నటువంటి దాడి డిసెంబర్ ఆరు నుంచి రిపబ్లిక్ డే ఉంది కదా, జనవరి ఇరవై ఆరు వరకు, అంటే ఈ మధ్య ఇంచుమించు వెయ్యి మందిని చంపాలని ప్లాన్ చేశారు. ఈ రిపబ్లిక్ డే ముందు ఎర్రకోట దగ్గర మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కలిపి కనీసం వెయ్యి మందిని చంపాలని వీళ్ళు దాదాపు మూడు వేల కేజీలు ఈ యొక్క పేలుడు పదార్థాలని నిల్వ చేసుకుంటే వీటన్నింటినీ కూడా మన నిఘా సంస్థలు మొత్తం దాడి చేసి వాళ్ళ యొక్క ప్లాన్ని బిడిసి కొట్టేలా చేసాయి. అంతేకాకుండా అల్ ఫలాహ్ యూనివర్సిటీ యొక్క గుట్టు కూడా బయటపడింది. ఇంకా ఎంతో మంది ఉగ్రవాదులు ఇప్పుడు పట్టుకున్నారు. చూడండి, దాడి జరగక ముందే మన వాళ్ళు ఎంతో మంది ఉగ్రవాదులు పట్టుకున్నారు. అది నిజంగా ప్రపంచం గుర్తించింది. మన దేశం వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు గుర్తించారో లేదు కానీ, అంటే ఆ దాడులతో చూస్తే మొన్న జరిగినటువంటి దాడి బాధాకరము, దిగ్భ్రాంతికరమైనటువంటిది అయినా చాలా చిన్న దాడి. పది మంది చనిపోవడం, ఆ కుటుంబాలకి మనం సానుభూతి తప్ప ఏమీ చేయలేము. నిజంగా వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలి. కానీ వెయ్యి మందిని చంపాలనుకున్నటువంటి ప్లాన్ని మన వాళ్ళు ప్రత్యక్షంగా దాన్ని నిర్వీర్యం చేశారు. అలాగే రెండున్నర లక్షల మంది మీద ప్రభావం పడేటటువంటి ఆ విషయాన్ని కూడా కనుగొన్నారు.